హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్గా పచ్చి మామిడికాయతో కమ్మగా పుల్లగా ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు ప్రిపేర్ చేస్తున్నానండి. సమ్మర్లో మామిడికాయ సీజన్ కాబట్టి తప్పకుండా పప్పు మామిడికాయ వండుకుంటూ ఉంటాము. ఈసారి పప్పు మామిడికాయ ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కూరలు ఎన్ని ఉన్నా సరే పక్కన పెట్టేసి వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని ఈ పప్పు మామిడికాయతో తిన్నామంటే అన్నమంతా కూడా పప్పుతోటే తినేస్తామండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా మీడియం సైజున్న ఒక మామిడికాయ తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. మామిడికాయ పులుపుని బట్టి పప్పులో వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే కందిపప్పునైనా తీసుకోవచ్చు. కందిపప్పు వేడి చేస్తుంది కాబట్టి నేను ఇక్కడ పెసరపప్పు చలవ చేస్తుంది కాబట్టి పెసరపప్పు తీసుకున్నానండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పెసరపప్పుని ఒక 2 మినిట్స్ పాటు వేయించుకోవాలి. పప్పు వేయించుకుంటేనే కమ్మటి రుచి అనేది వస్తుందండి. పప్పు 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత చూసారు కదండి, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుని నీట్గా ఒక 2-3 సార్లు కడిగేసుకోవాలి. పప్పు ఉడికించుకోవడానికి కుక్కర్ అవసరం లేదండి, పెసరపప్పు కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇలా గరిటతో తిప్పుతూ పప్పుని కడిగిన తర్వాత ఈ వాటర్ అంతా తీసేసుకుని పప్పు ఉడికించుకోవడానికి సరిపడినంత వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ 3 కప్పుల వరకు వాటర్ వేసానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుని అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా పొడవుగా తరిగిన పచ్చిమిరపకాయలు 10 లేదా 8 వరకు వేసుకోవాలి. ఇందులో కారం వేయమండి, అందుకే పచ్చిమిరపకాయలు కాస్త ఎక్కువ వేసుకోవాలి. మీడియం సైజున్న ఒక ఉల్లిపాయ తీసుకుని ఇలా పొడవుగా తరిగి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి గరిటెతో కలిపి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. పప్పు 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూసారు కదండి, మరీ మెత్తగా కాకుండా ఇలా కొద్దిగా పలుకుగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసేసుకోవాలి. మామిడికాయ ముక్కలు స్టార్టింగ్లో వేసేసి ఉడికిస్తే కనుక పప్పు ఉడకదండి. కుక్కర్లో అయితే ఉడుకుతుంది కానీ ఇలా ఉడకదండి. టేస్ట్కి తగ్గట్టుగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని 3 లేదా 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారు కదండి, 4 నిమిషాలు పప్పుని ఉడికించుకున్న తర్వాత చక్కగా ఉడికిపోయింది. ఇలా గరిటెతో కాస్త మెదుపుకుంటే సరిపోతుందండి. ఈ టైంలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని వేసుకోండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వరకు వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. 3 లేదా 4 ఎండుమిరపకాయలు ఇలా తుంచుకుని వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి.
రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకుందాము. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తాలింపుని చక్కగా వేయించుకోవాలండి. తాలింపు అనేది మంచిగా పెడితేనే పప్పు టేస్ట్ అనేది డబుల్ అవుతుందండి. తాలింపు ఇలా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకున్న తర్వాత పెద్దగా ఫ్రై చేయవలసిన అవసరం లేదండి, మిక్స్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పప్పులో తాలింపు వేసేసుకుందామండి. ఇలా తాలింపు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు ఇట్టే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇలా ప్రిపేర్ చేసిన మామిడికాయ పప్పుని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని కొద్దిగా ఆవకాయ నంచుకుని తింటూ ఉంటే ఆ టేస్టే వేరు కదా. ఈ మామిడికాయ పప్పుని కంది పప్పుతో కాకుండా ఇలా పెసరపప్పుతో ఒకసారి ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.